అమరావతిలో సిఆర్డీఏ కార్యాలయం ప్రారంభోత్సవం ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభించనున్న సీఎం చంద్రబాబు. రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలతో నాలుగు పాయింట్ ముప్పై రెండు ఎకరాల విస్తీర్ణంలో భవన నిర్మాణానికి ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు గారు శంకుస్థాపన జరిపారు. సిఆర్డీఏ కార్యాలయం ముందు భాగంలో అమరావతి సింబల్ ఏ ఆకారంలో వచ్చేలా ఈ భవనాన్ని తీర్చిదిద్దడం ఈ భవనం యొక్క ప్రత్యేకత. మరియు కార్పొరేట్ కంపెనీల కన్నా ఆఫీసుల కన్నా ఎక్కువ సౌకర్యాలు కల్పించారు. గ్రౌండ్ ఫ్లోర్ లో కమాండ్ కంట్రోల్ సెంటర్ మరియు సిఆర్డీఏ భవనం ఒకటవ అంతస్తులో కాన్ఫరెన్స్ హాల్, రెండు, మూడు, ఐదవ అంతస్తులో సిఆర్డీఏ కార్యాలయాలు, ఆరవ అంతస్తులో ఏడీసీఎల్ కార్యాలయం మరియు నాలుగు, ఏడవ అంతస్తుల్లో మున్సిపల్ శాఖ కార్యాలయాలు మరియు ఇతర కార్యాలయాలు ఒకే బిల్డింగ్ లో ఉండటం వల్ల సార్వజనికులు ఒకే చోట అన్ని శాఖలలో తమ సమస్యలు, ఇతర సౌకర్యాలను పొందడానికి ఉపయోగపడుతుందని ముఖ్యమంత్రి కార్యాలయం తెలియజేస్తుంది.